హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటుందండి. పొట్లకాయ నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు కూడా ఒక్క ముద్ద వదలకుండా తినేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అవి వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడేటప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ మగ్గాక ఒక ఐదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. కరివేపాకు వేగాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ పొట్లకాయని పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలండి. ఇవి సుమారుగా ఒక కప్పు ఉంటాయండి. పొట్లకాయ ముక్కలు వేసాక ఒకసారి అన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పొట్లకాయ ముక్కలు వరకే వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ పెరుగులో వేసుకుంటాము. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పొట్లకాయ ముక్కలు మంచిగా మగ్గి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ఒక కప్పు పెరుగు తీసుకొని ఉండలు లేకుండా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత పావు కప్పు నీళ్లు పోసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పొట్లకాయ మిశ్రమం ఉంది కదండి, అది చల్లారాక పెరుగులో వేసి ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అవుతుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.